విధంగా ఇప్పుడు వీళ్ళలో కూడా నేను గొప్ప అంటే నేను గొప్ప, alluarjun అంటాడు నేనే గొప్ప, నాకు సెపరేట్ ఆర్మీ ఉంది, alluarjun ఆర్మీ అంటాడు. అసలు చిరంజీవిని పైకి తెచ్చింది నేనే, మా తాతయ్య, నేనే అంటే alluarjun వారి తాత అల్లు రామలింగయ్య గారు, మా ద్వారానే చిరంజీవి గారు పైకి వచ్చారు, లేకపోతే చిరంజీవి గారు ఎక్కడో ఉండేవాళ్ళు అని నేను అనుకుంటున్నాడు.
ఆ!
కానీ ఆయన తన ప్రతిభతో వచ్చాడు, ఈయన సహకారం అందించాడు. ఇద్దరి వల్ల జరిగినటువంటి విషయం కూడా ఆయన మర్చిపోతున్నాడు.
అంటే ఈ అహంకారపూరిత గొడవల వల్ల నష్టపోయేది వాళ్ళే అంటారా? రెండు కుటుంబం మెగా ఫ్యామిలీ.
వాళ్ళే ఇప్పుడు ఖచ్చితంగా alluarjun గారికి మెగా ఫ్యామిలీ మధ్య ఉండే గొడవలు కూడా ప్రస్తుతం బహిరంగంగా అయినాయి. ఇప్పుడు బహిరంగం అయినాయి.
హ్మ్.
అందుకనే చూడండి, మన రామ్ చరణ్ గారు సినిమా రిలీజ్ అవుతుంటే దానికి పోటీగా వీరు పుష్ప సినిమా రిలీజ్ చేస్తున్నారు.
ఆ!
ఇక్కడ మనం ఆపారు కానీ నార్త్ ఇండియాలో దీన్ని ఆపట్లేదు.
హుహు.
నార్త్ ఇండియాలో కొన్ని సీన్లు యాడ్ చేసి అక్కడ హిందీలో రిలీజ్ చేస్తున్నారు. చేయటం వల్ల ఖచ్చితంగా కూడా వాళ్ళ బిజినెస్ దెబ్బతింటుంది
అంటే ఇది రామ్ చరణ్ కోసం కాదు, దంగల్ రికార్డులు బద్దలు కొట్టడానికి అని చెప్పేసి చెప్తున్నారు కదా మరి.
అలా చెప్తున్నారు. అవును, తర్వాత రిలీజ్ చేసుకోవాలి కరెక్ట్గా.
ఆ! ఆ!
ఇది స్ట్రైట్ రిలీజ్, గేమ్ చేంజర్ అనేది స్ట్రైట్ రిలీజ్.
హ్మ్.
ఇది వాళ్ళకి హిందీలో కూడా మంచి మార్కెట్ ఉంది. ఇప్పుడే పుష్ప ఎందుకు రిలీజ్ చేయాలి?
మీరు అంటే అంటే ఇది మెగా ఫ్యామిలీకి వ్యతిరేకంగానే రిలీజ్ చేస్తున్నారంట.
డైరెక్ట్
డైరెక్ట్ అయిపోయారు.
అయిపోయారు. ఇప్పుడు వాళ్ళ మధ్య ఉండేటువంటి గొడవలు తారాస్థాయికి వచ్చినాయి. అదేవిధంగా చూడండి, ఇప్పుడు alluarjun వాళ్ళు అందరి మీద, ఎందుకంటే ఆయన అన్యాయంగా ఒక రకంగా అన్యాయంగానే అరెస్ట్ అయ్యాడు. ఆయన అరెస్ట్ అవ్వడం వల్ల ఆయన చాలా బాధలో ఉన్నాడు, డిప్రెషన్కి వెళ్ళిపోయాడు alluarjun.
హ్మ్. హ్మ్.
డిప్రెషన్కి వెళ్ళిపోయి తన మీద ఎవరైతే చేశారో అందరి మీద రెవెన్యూ తీర్చుకోవడానికి వాళ్ళు వాళ్ళ సైడ్ నుంచి అటాక్ స్టార్ట్ చేశారు. ఇప్పుడు అందరూ ఎవరైతే అందరిని లిస్ట్ తీసుకున్నారు, ఎవరైతే alluarjun గారిని తక్కువగా చేశారో, ఇన్సల్ట్ చేశారో వాళ్ళందరి మీద కూడా పగ తీర్చుకోవాలని డిసైడ్ అయిపోయారు.
హ్మ్. ఆ! హ్మ్.
దీనికి మీకు ఇంకొక లైవ్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే garikapati గారు రీసెంట్గా 2-3 డేస్ నుంచి చూడండి, garikapati గారికి రెండో పెళ్ళాం ఉంది.
హ్మ్.
మొదటి పెళ్ళాం నుంచి తన వదినని అతని ద్వారా ఇద్దరు కొడుకులు పుట్టారు. తర్వాత ఇప్పుడు ఉండే రెండో పెళ్ళాం, ఇవన్నీ ఇప్పుడే సడన్గా ఎందుకు పైకి వచ్చినాయి? garikapati మీద ప్రత్యేక ఇప్పుడు వీడియోలు ఎందుకు వస్తున్నాయంటే తెలంగాణ ప్రభుత్వం ఒక పదవి ఇవ్వాలనుకుంటుంది.
డైవర్స్. ఆ!
garikapati గారికి వీళ్ళకి మధ్య గొడవ ఉంది.
ఎవరికి మధ్య?
పుష్పాని బహిరంగంగా అతను విమర్శించాడు.
సో, అందుకోసం garikapati ని.
పుష్ప సినిమా ఏంది, ఒక స్మగ్లర్ని హీరోగా చూపిస్తారా, మీరు సమాజానికి ఏమి సందేశం ఇస్తున్నారు అని అనేక సందర్భాల్లో garikapati గారు బహిరంగంగా విమర్శించారు. అందుకనే చూడండి, ఖచ్చితంగా చూడండి, ఇప్పుడు garikapati గారి మీద alluarjun గారి ఆర్మీ అటాక్ స్టార్ట్ చేసింది.
ఆహా! ఈ దీని వెనక కారణం అదంటారు.
దీని వెనక alluarjun గారు వాళ్ళ యొక్క టీం కూడా ఖచ్చితంగా వాళ్ళ టీం ఉంది. లేదంటే ఆ స్థాయిలో ఆయన మీద చేయాల్సిన అవసరం ఎవరికి లేదు.
ఆ! అంటే ఆ!
ఒకటి ఆయన తప్పు కూడా ఉంది, ఆయన అనవసరంగా పుష్ప 2 గురించి ఆయన విమర్శ చేశాడు కదా, వీళ్ళని ఇన్సల్ట్ చేశాడు కదా. మరి అదంతా మనసులో పెట్టుకుని ఎవరైతే alluarjun గారు డిప్రెషన్కి వెళ్ళడానికి కారణం అయ్యారో వాళ్ళందరి మీద కూడా వీళ్ళు ఖచ్చితంగా రివెంజ్ తెచ్చుకుంటారు.
ఆ!
తగిన విధంగా వాళ్ళు రియాక్ట్ అవుతారు.
అవును. garikapati గారు మొదటి భార్య నన్ను ఈయన సరిగా చూసుకోలేదు, పాలోడు నన్ను చూస్తున్నాడంటే కూడా చెప్తే, ఆడు అలా చూసేలా నువ్వెందుకు తయారయ్యావు అని అడిగారు అని చెప్పేసి అన్నారు.
అవును,
దాన్ని మీరు ఏమని అంటారు అసలు ఆ విషయాన్ని ఏమని అంటే, ఒక భర్త పాలోడు చూస్తున్నాడంటే పాలోళ్ళు అందరికీ ఏమన్నా ఎటువంటి సందేశం ఇస్తున్నట్టు అంటే? హ్మ్.
ఆ లోపం ఆమెలో కూడా ఉందండి.
ఆ!
ఆమె అసలు అతని భార్య కాదు,
ఆ! మొదటి భార్య అని చెప్తున్నారు కదా!
ఆమె మొదటి భార్య కాదండి అసలు యాక్చువల్గా.
హ్మ్. హ్మ్.
ఆమె తన garikapati గారి యొక్క అన్నయ్య యొక్క భార్య, అన్నయ్య భార్య ఆమె.
అన్నగారిని హ్మ్. హుహు.
ఈ రామాయణంలో ఒక సన్నివేశం ఉంది, వాలి సుగ్రీవులు అని ఇద్దరు ఉంటారు.
హ్మ్. ఆ!
వాలి సుగ్రీవులు ఉంటే వాలికి కొంతమంది భార్యలు ఉంటారు, సుగ్రీవుడికి కొంతమంది భార్యలు ఉంటారు. రామాయణం ప్రకారము ఆయన సుగ్రీవుడి యొక్క భార్యను కూడా వాలి తీసుకెళ్ళిపోయి తన ఆధీనంలో పెట్టుకుంటాడు. అదేవిధంగా కూడా ఇక్కడ జరిగింది కూడా అదే.
అంటే మీకు ఈ విషయం తెలుసా పూర్తిగా అసలు? అంటే తెలుసా?
తెలుసు తెలుసు, ఆమె చెప్పిన ఇంటర్వ్యూస్ ద్వారానే తెలుసు.
ఎలా తెలుసు మీకు? ఆ!
ఆమె తనే చెప్పడం జరిగింది. ఆమె వీడియోల ద్వారానే అనాలిసిస్ చేసి అనేక ఇన్ఫర్మేషన్ తీయడం జరిగింది.
ఆ! అంటే ఆవిడ తీసుకున్న డెసిషన్ కరెక్ట్ అని అంటారా? ఈయనతో నాకు సరిగా లేరు కాబట్టి స్వేచ్ఛగా వెళ్ళిపోతున్నానని చెప్పేసి చెప్పింది కదా!
అది అది
ఆవిడ కరెక్టా? అంటే garikapati గారు కరెక్టా? ఏంటని మీకు హ్మ్.
అది ఒక ప్రాసెస్ అండి, అది ఒక్కరోజు తీసుకున్న నిర్ణయం కాదు.
హ్మ్.
ఆమె తన యొక్క భర్తకి ఉద్యోగం లేదు, ఉద్యోగం లేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు వాళ్ళది ఒక జాయింట్ ఫ్యామిలీ.
హ్మ్.
అది జాయింట్ ఫ్యామిలీ అవ్వటం వల్ల garikapati narasimharao గారు వరంగల్ దగ్గర ఒక పల్లెటూరులో ఒక స్కూల్ స్టార్ట్ చేశారు.
హ్మ్.
ఆ సందర్భంలో ఈ యొక్క garikapati గారి అన్నగారికి ఒక ఉద్యోగం చూడండి అని ఆమె వాళ్ళ వదిన గారు కోరడం జరిగింది. ఆ సందర్భంగా అతనికి ఒక ఉద్యోగం ఇచ్చారు. ఉద్యోగం వచ్చి స్కూల్లో అతను ఉద్యోగం ఉండేవాడు. ఇంకా తన తల్లిని కూడా తీసుకొచ్చి ఆమె కూడా స్కూల్ కూడా అనేక కార్యక్రమాలు పాల్గొని ఉండే స్కూల్ దగ్గర.
హ్మ్.
ఈ విధంగా ఉన్నప్పుడు వాళ్ళ అన్నగారికి ఉద్యోగం వచ్చింది విశాఖపట్నంలో.
హ్మ్.
విశాఖపట్నంలో వచ్చినప్పుడు ఆయన విశాఖపట్నం వెళ్తుంటే తన భార్యను వెళ్లకుండా garikapati గారు ఆపారు.
హుహు.
ఎందుకంటే ఆయన దురుద్దేశం ఏం లేదు. ఆయన ఉద్దేశం ఏంటంటే ఇక్కడ స్కూల్లో స్టాఫ్ తక్కువ ఉన్నారు, ఇప్పుడు నువ్వు వెళ్ళిపోతే మాకు ఇబ్బంది అవుతుంది, కాబట్టి కొంతకాలం తర్వాత పంపిద్దాం అని చెప్పడం జరిగింది. తద్వారా ఆమె అక్కడే ఉండటం జరిగింది. కానీ క్రమక్రమంగా కూడా వాళ్ళిద్దరి మధ్య కూడా ఇక ప్రేమ అనేది అభివృద్ధి చెందింది.
హ్మ్.
అందులో ఆమె తప్పు కూడా ఉంది. ఎందుకంటే ఆమె చెప్పిన మాటల్లోనే ఉంటుంది, తెలుస్తుంది మనకి.
హ్మ్.
వాళ్ళిద్దరు కూడా పక్క పక్క ఇళ్ళు, పెళ్లి కాకముందు కూడా ఒక అగ్రహారంలో పక్క పక్క ఇళ్ళు.
అప్పుడు garikapati గారు పెళ్లయిందా లేదా అప్పుడు?
garikapati గారు పెళ్ళి అవ్వలేదు, ఆయన అన్మ్యారీడ్.
పెళ్లవ్వలేదు. ఆహా!
అన్మ్యారీడ్ ఉన్నప్పుడు ఆయన వదిన గారిటువంటి ఆమె అతనితో ఉండటం జరిగింది.
హ్మ్.
అతనితో ఉండేసేసి వాళ్ళ మధ్య ప్రేమ పెరిగి, ప్రేమ ఎలా పెరుగుతుంది, ఆమెకి ఇంట్రెస్ట్ లేకపోతే ఆమె వెళ్ళిపోవాలి కదా విశాఖపట్నం, ఆమె ఎందుకు వెళ్ళలేదు?
హ్మ్. హ్మ్.
ఆమె అతనితో పెట్టి కాపురం చేసి శుభ్రంగా పిల్లల్ని కూడా కనింది ఆమె.
హుహు.
తర్వాత ఏంటంటే క్రమక్రమంగా కూడా ఆయన యొక్క స్కూల్ అంత బాగా రన్ అవ్వక వ్యాపారం ఆ యొక్క స్కూల్ దాంట్లో రన్ చేయలేకపోయాడు, నష్టపోయాడు.
హ్మ్.
ఆ సందర్భంలో ఆమె ఎక్కడికో వెళ్ళిపోయింది వేరే అతనితో.
హుహు.
అది ఆమె యొక్క స్వభావం కూడా అక్కడ కరెక్ట్గా కనిపించట్లేదు, ఆమె యొక్క మనోచ్చ ఉన్నది కూడా కనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
అది ఆమె తప్పు కూడా ఖచ్చితంగా ఉంది,
హ్మ్. అంటే ఇది అలా స్వేచ్ఛగా వెళ్ళిపోవడం కరెక్టే అంటారా? కాదంటారా అండి?
కరెక్ట్ కాదు.
ఆ! ఆవిడ కూడా తప్పు చేసినట్టేనంటారా?
ఆమె కూడా ఖచ్చితంగా తప్పు చేసినట్టే.
హ్మ్.
ఎందుకంటే భర్త సరిగా ఆమె ఒక ఎగ్జాంపుల్ చెప్తుందట.
హ్మ్.
భర్త అంటే ఒక చెట్టు లాంటి వాడు, చెట్టు నీడలో ఉండాలి.
హ్మ్.
ఒక చెట్టు కనుక ఎండిపోతే వేరే చెట్టును చూసుకోవాలట.
చెట్టు ఎండిపోతే వేరే చెట్టుకి.
హ్మ్.
ఆ చెట్టు కూడా ఎండిపోతే ఇంకో చెట్టును చూసుకుంటుందా? అలా ఆమె ఎన్ని చెట్లను చూసుకుంటుంది? ఆమె కాన్సెప్టే కరెక్ట్ లేదు అక్కడ.
హ్మ్.
తన భర్త బాగాలేకపోతే తనని సరి చేసుకొని అక్కడే ఉండాలి.
హ్మ్.
లేదంటే తనని ఇంట్లో పెట్టి, ఈమె ఎంతో పతివ్రతలు పుట్టినటువంటి మహాదేశం మంది, భర్తని ఇంట్లో కూర్చోబెట్టి వీరు ఉద్యోగాలు చేసి పోషించే ఎంతో గొప్ప స్త్రీలు మన దేశంలో ఉన్నారు. అటువంటప్పుడు ఆమె వేరే వేరే చెట్టు చూసుకుంటాను, నాకు భర్త అవసరం లేదు అని వేరే చోటికి పోయింది. అటువంటి ఆమెకి గౌరవం అప్పుడే పోయింది.
హ్మ్.
గౌరవం పోవడం వల్లే చివరికి ఆమె కొడుకు కూడా ఆమె గౌరవించలేదు.
అంటే ఆ స్త్రీ తనకు దక్కనప్పుడు స్వేచ్ఛగా వెళ్ళిపోవడం కరెక్ట్ కాదంటారా మరి?
ఖచ్చితంగా కరెక్ట్ కాదు, ఖచ్చితంగా కరెక్ట్ కాదు.
ఆ!
ఆమె ఉండాలి.
ఆ!
ఆమె చెప్పేది ఏంటంటే వీళ్ళే తను వెళ్ళిపోమన్నారు, నా మీద ఆమె మీద చేతబడి ప్రయత్నం చేశారట, చచ్చిపోమన్నారట.
హ్మ్. హుహు. అంటే ఈయన పండితుడు కదా! అలాంటి పనులు చేస్తారంటారా మీరు? ఈయన?
చేతబడి అనేది ఆమె చేత ఎప్పుడు చేయించరండి.
ఆ!
చేతబడి అనేది ఎప్పుడు ఆమె చేత చేయించరు.
ఆ!
చేతబడి అనేది బయట విడిగా చేయడం జరుగుతుంది, శ్మశానాలు చేసేటువంటిది అది.
హుహు.
ఆమె మీద చేతబడి ఎలా చేస్తారు? ఆమె పూర్తిగా తెలియనట్టుంది చేతబడుల గురించి.
హ్మ్. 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 హ్మ్.
ఆమె చెప్పడం కూడా హాస్యాస్పదంగా ఉంది.
ఆ! అంటే garikapati గారు కూడా ఆమెకి వార్నింగ్ ఇచ్చారు.
ఇప్పుడు
అంటే కేస్ పెడతాను, ఇలాంటి అబద్ధాలు ప్రచారం చేస్తా అని చెప్పేసని కేస్ పెట్టారు.
అవునండి.
మీరు
ఇప్పుడు ఆమెను ఏంటంటే ఎప్పుడైతే garikapati గారు ఈ యొక్క చిరంజీవి గారి గురించి వ్యతిరేకంగా మాట్లాడాడో, అలై బలై ఫంక్షన్లో చిరంజీవి గారికి వ్యతిరేకంగా మాట్లాడడం జరిగింది. ఈయన ఉపన్యాసం ఇస్తున్నప్పుడు చిరంజీవి గారు వచ్చినప్పుడు అనేక మంది ఫ్యాన్స్ వచ్చి ఫోటోలు తీసుకుంటుంటే మీరు వెంటనే ఆపేసేయండి, లేకపోతే నేను వెళ్ళిపోతాను అని చెప్పేసి ఆయన చిరంజీవి గారిని అవమానించడం జరిగింది.
అవునవును.
కానీ చిరంజీవి గారు పెద్ద మనిషితో ఆ టాపిక్ని కూడా ఆయన క్షమించేసి ఆ టాపిక్ని పెంచనివ్వలేదు.
హ్మ్.
కానీ ఫ్యాన్స్ ఊరుకోలేదు, నాగబాబు గారు ఊరుకోలేదు.
హ్మ్.
వాళ్ళ యొక్క ఫ్యాన్స్ అందరూ కూడా, చిరంజీవి గారి ఫ్యాన్స్ అందరూ కూడా ఎంతో ప్రతీకారంతో రగిలిపోయారు. చిరంజీవి గారిని ఇన్సల్ట్ చేస్తాడా, కాబట్టి garikapati గారిని కూడా మనం ఇన్సల్ట్ చేయాలి అనేటువంటి నిర్ణయానికి వచ్చారు.
హ్మ్. మరి మీరు ఇందాకంటే పుష్ప కోసం చేస్తున్నారన్నారు కదా! మరి పుష్పకి, చిరంజీవి గారికి పడట్లేదన్నారు అల్లు అర్జున్‌కిని.
అవును అవును,
మరి వీళ్ళిద్దరూ కలిసి garikapati గారిని చేస్తున్నారని ఎలా అనుకోవాలి?
ఈ టాపిక్ అప్పుడే స్టార్ట్ అయిందండి.
అప్పుడే స్టార్ట్ అయింది.
ఆమె పెట్టిన వీడియో ఇప్పటిది కాదు.
ఆహా!
ఈ యొక్క kameswari అని ఆమె పెట్టినటువంటి వీడియో దాదాపు 8 నెలల క్రితం పెట్టారు.
హుహు.
అది 8 నెలల క్రితం పెడితే అది కూడా ఆమె పబ్లిక్ చేయాలని పెట్టలేదు.
ఆ! దాన్నిప్పుడు వైరల్ చేస్తున్నారు.
అది వీడియో పద్మావతి పద్మావతి అని చెప్తూ ఉంటుంది ఆ వీడియోలో చూడండి, వైరల్ అయిన వీడియోతో.
హ్మ్. హ్మ్. హ్మ్.
పద్మావతి ఇలా జరిగింది, పద్మావతి మా హస్బెండ్ ఇలా చేశాడు అని స్పష్టంగా చెప్తూ ఉంటుంది. అంటే ఆమె పద్మావతి అనేటువంటి ఇంకో మరొక ఆ వ్యక్తికి ఆమె బహుశా వీడియో కాల్ చేస్తుందో లేదంటే వీడియో ఆమె పంపిస్తుందో తెలీదు. వారిద్దరి మధ్య ఉండే సంభాషణ అది, ఉండేటువంటి కమ్యూనికేషన్.
హ్మ్. ఆవిడ కావాలని చేయలేదంటారు.
ఆమె కావాలని చేసిందని అనుకోవట్లేదు.
ఆహా!
ఆమె వేరే పద్మావతి అని ఆమె ఫ్రెండ్గా ఆమె చేసి చెప్పింది.
ఆహా!
అప్పుడు దాన్ని వీళ్ళు అడ్వాంటేజ్ తీసుకొని వైరల్ చేశారు. అదే వీడియోని ఇప్పుడు మళ్ళీ వైరల్ చేశారు.
ఆహా!
ఇప్పుడు పుష్ప వాళ్ళే ఖచ్చితంగా.
అప్పుడు ఆళ్ళు చేసారు. ఇప్పుడు వీళ్ళు చేసేస్తున్నారు.
అప్పుడు వాళ్ళు చేశారు, ఇప్పుడు వీళ్ళు చేశారు.
ఆహా! అంటే garikapati గారు పదవిస్తున్నారు కాబట్టి ఇయన్నీ చేస్తున్నారంటారు.
ఈ విధంగా అవును ఖచ్చితంగా. ఇప్పుడు garikapati గారు కూడా పుష్పాటుని విమర్శించాల్సిన అవసరం ఆయన లేదు.
ఆ!
ఆయన ఎవరిని విమర్శించడానికి?
ఆ!
ఇప్పుడు మన దేశంలో ఏ సినిమా అయినా సరే రిలీజ్ అవ్వాలంటే ప్రతిదానికి ఒక ప్రొసీజర్ ఉంది, సెన్సార్ బోర్డు ఉంది.
హ్మ్.
సెన్సార్ బోర్డులోకి వెళ్ళి సెన్సార్ బోర్డులో మెంబర్స్ ఉంటారు. అది కూడా ఒక్కడే ఉండడు సెన్సార్ బోర్డు మెంబర్ అంటే, మెంబర్స్ ఉంటారు.
హ్మ్.
వాళ్ళందరూ సినిమా చూస్తారు, సినిమా చూసి సర్టిఫికెట్ ఇస్తారు. ఇచ్చిన తర్వాతే ఆ సినిమా రిలీజ్ అవుతుంది. అంతేగాని ఎవడో చేసేసి డైరెక్ట్గా యూట్యూబ్లో లాగా డైరెక్ట్ రిలీజ్ చేయడానికి వీలవదు, సినిమా వీలవదు అట్లా.
హ్మ్. ఆ!
అటువంటి సందర్భంలో ఒక రిలీజ్ అయిన సినిమాని గురించి ఆయన ఎట్లా విమర్శ చేస్తారు?
అంటే రాజేంద్ర ప్రసాద్ కూడా పుష్ప దొంగే కదా అంటున్నాడు. అంటే ఒక దొంగని హీరో ఆ!
అవును, పుష్ప మరి సెన్సార్ వాళ్ళు ఎందుకు అబ్జెక్ట్ చేయలేదు?
అంటే సమాజానికి ఎటువంటి మెసేజ్ ఇస్తున్నారని అడుగుతున్నారు.
సెన్సార్ వాళ్ళు అబ్జెక్ట్ చేయాలి కదా. అవును, ఆయన రంగంలో ఆయన హీరో.
హ్మ్.
అది ఖచ్చితంగా తమిళనాడు స్టోరీనే, ఆయన వీరప్పన్ స్టోరీ అది.
హ్మ్. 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 హ్మ్.
ఆయన విజయగాథ. ఇప్పుడు రకరకాల ఫీల్డ్లో ఉంటారు.
హ్మ్. ఆ!
ఆయన విజయగాథని ఆయన విజయవంతంగా చూపించుకున్నాడు.
హ్మ్.
అందులో అలా చేయమని కాదు, సినిమా చూసి ఇంక అందరూ గంధపు చెక్కలు ఏం చెయ్యరు, అంత ఈజీ కూడా కాదు అది.
ఆ! సినిమా చూసి ఎవరు ఏం నేర్చుకోరు. ఆ!
అది అది కూడా కరెక్ట్ కాదు, ఆయన అలా అనకూడదు.
సో, మీకేమనిపించింది అసలు 'పుష్ప' స్టోరీ చూస్తే? ఆయన సినిమాలో చూడాలంటారా? లేకపోతే ఎలా చూడాలంటారు మీరు?
సినిమాను సినిమాలాగానే చూడాలండి, కానీ అందులో కొన్ని నేర్చుకోవాల్సిన అంశాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
పుష్ప 2లో అతను చాలా కింద స్థాయి నుంచి వస్తాడు. ఈరోజు సమాజంలో చాలామంది ఉన్నారు, పెద్ద పెద్ద చదువులు చదివి ఉద్యోగాలు రాక రోడ్ల మీద తిరిగే వాళ్ళు ఉన్నారు, తగినటువంటి ఉపాధి లేక బాధపడే వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ కూడా పుష్ప సినిమా చూడాలి.
ఆ!
పుష్ప సినిమాలో alluarjun చాలా బేసిక్ క్యారెక్టర్, కూలీ పని చేసే వ్యక్తి. ఒక కూలీ పని చేసే వ్యక్తి కూలీ చేసుకోవడానికి వచ్చి కూలీ పని చేసి తనకున్నటువంటి ఆత్మవిశ్వాసం, తన కాలు మీద తను వేసుకొని కూర్చుంటాడు. వచ్చి అడుగుతాడు, ఏంది కాలు మీద కాలు వేసుకొచ్చినట్టు, ఇది నా కాలు, కుడి కాలు నా కాలు, ఎడమ కాలు నా కాలే, నా కాలు మీద నేను వేసుకొని కూర్చున్నా, నేను చేసిన తప్పేంటి అంటాడు. అలాగైతే మన యజమాని ఒప్పుకోరు అంటాడు. అయితే యజమాన్నే మార్చేస్తా అంటాడు. ఈ విషయాన్ని ఇప్పుడు ఉన్నటువంటి అందరూ కూడా నేర్చుకోవాలి.
యూత్ అంతా యూత్ అంతా నేర్చుకోవాలంటారా?
ఇది మన సెల్ఫ్ రెస్పెక్ట్ మనకు ఉండాలి. మనందరం ఉద్యోగం చేస్తున్నాం, ఎవడో మనకు జీతం ఇస్తున్నాడు, ఒప్పుకుంటాం. మనం ఎందుకు ఇస్తున్నాడు? పని చేస్తున్నాం, డబ్బులు ఇస్తున్నారు కదా.
అంటే
పని చేయకుండా ఎవరు డబ్బులు ఇవ్వడు, ఎవరు శాలరీ ఇవ్వడు కదా.
యూత్‌కి ఇవన్నీ తెలియవంటారా? బానిసల్లా బతుకుతున్నారని?
నేర్చుకోవాలి. యూత్కి బయట పెట్టాలంటే చాలామంది భయపడతారు, కానీ ఈ సినిమా ద్వారా నేర్చుకోవచ్చు.
హ్మ్.
ఎవరైనా పని చేస్తున్నాం, అది ఏ పనైనా అవ్వండి, సాఫ్ట్వేర్ జాబ్ అవనండి, ఇంకో జాబ్ అవనండి, ఏదైనా అవనివ్వండి, ఎవరైనా మనం పని చేస్తే మన శాలరీ ఇస్తారు, ఏదైనా చేస్తేనే బిజినెస్ చేసినా డబ్బులు వస్తాయి. అటువంటప్పుడు మన సెల్ఫ్ రెస్పెక్ట్ కూడా మనం కాపాడుకోవాలి అనే విషయం పుష్ప ద్వారా తెలుస్తుంది. అతను ఏం చేస్తాడు, కాలు కింద పెట్టడు, యజమాని మార్చేస్తాడు, మార్చేసిన వేరే చోటకి వెళ్ళిపోతా అంటాడు. అంత సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉంది కాబట్టి అతను జీవితంలో ఎంతో ఎదుగుతాడు. ఒక కూలీ పనికి వెళ్ళిన వ్యక్తి కొన్ని వందల కోట్లు
ఎదగడం అంటే దొంగ స్మగ్లర్ అయ్యాడు కదా!
వందల కోట్లు వేల కోట్లు సంపాదించే పొజిషన్కి వెళ్తాడు అతను.
హ్మ్. హ్మ్.
మీరు ఆయన ఎకనామిక్ కండిషన్ చూడండి.
ఆ!
పుష్పలో స్టార్టింగ్ అతను కూలీ పని
అంటే ఎలా చేసావు, ఏం చేసావు అన్నది ముఖ్యం కాదు. నువ్వు ఎదగడం ముఖ్యం అంటారా ఏంటి?
లీగల్గా, అందులో ఏంటంటే దొరికితే పట్టుకుంటారు, చిక్కలేదు కదా ఎక్కడ, చిక్కితే పట్టుకుంటారు.
లీగల్‌గానా? ఆ! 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 హ్మ్.
అతను
నువ్వు దొరకకుండా ఏం చేసినా తప్పు రైట్ అవుతదా?
దొరికితే తప్పు పని చేసి పట్టుకుంటే దొంగే, Illegal is illegal.
హ్మ్. హ్మ్. హ్మ్.
సినిమాలో అతను ఎక్కడ దొరకలేదే, దొరికితే పట్టుకొని లోపలేసేవాళ్ళు
హ్మ్. హ్మ్.
పట్టుకుంటే దొంగ, పట్టుకోకపోతే దొర.
అంతే.
అంతే.
<chuckles> అంతేనా?
కానీ ఏంటంటే ఆ యాటిట్యూడ్ అది ఒక రంగం మాత్రమే, అందరూ అది చేయడం సాధ్యపడదు. అది ఒక రంగం.
అవునవును. అంటే యూత్ మీరు బానిసల్లా బతుకుతున్నారంటున్నారా ఏంటి మీరు?
యూత్ అనేవాళ్ళు నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే అందరూ పుష్పాల్లాగా ఉండాలి.
ఆ! ఆ!
పుష్పాల్లా బతికితే పుష్పాలా బతకాలి.
అంటే రెస్పెక్ట్, సెల్ఫ్ రెస్పెక్ట్ చూసుకో.
సెల్ఫ్ రెస్పెక్ట్ ఉండాలి. మనకు మనం రెస్పెక్ట్ ఇవ్వకపోతే ఎవడండి అసలు?
హ్మ్. హ్మ్.
మనం పని చేస్తున్నాం, డబ్బులు ఇస్తున్నాడు, మనకు మనం రెస్పెక్ట్ ఇవ్వకపోతే వేరే వాడు ఎందుకు రెస్పెక్ట్ ఇస్తాడు?
హ్మ్. ఆ!
పుష్ప సినిమాలో చాలా నేర్చుకోవాల్సిన అంశాలు ఉన్నాయి.
అంటే ఎంత పర్సెంటేజ్ ఆఫ్ యూత్ ఇలా ఉందని మీరు అనుకుంటారు? అందరూ అలాగే ఉన్నారనుకుంటున్నారా? కొంతమంది అలా
లేలే చాలామంది డిసప్పాయింట్ అయిపోతారు, ఉద్యోగాలకు వెళ్తారు, బాస్ ఏదో తిడతాడు, మంచిగా చేసినా తిడతాడు.
ఆ! ఆ! ఆ!
కానీ ఏంటంటే ఉద్యోగం మానలేరు.
ఆ!
అరే మళ్ళీ ఉద్యోగం వస్తుందో రాదో, ఎవడు భయపడాల్సిన అవసరం లేదు.
హ్మ్.
ఇప్పుడు బ్రహ్మాండమైన ఆపర్చునిటీస్ ఉన్నాయి.
హ్మ్.
సెల్ఫ్ రెస్పెక్ట్గా బతికితే ఫుల్లా బతకాలి, అంతేగాని పిచ్చి పిచ్చిగా బతకడం ఎందుకు?
హ్మ్.
ఎలాగో బతకడం వేస్ట్.
హ్మ్.
ఆ పుష్ప అనేది చాలా ఎంకరేజ్ చేసింది చాలామంది యూత్కి కూడా, అది కనెక్ట్ అయిన పిక్చర్. అందువల్ల సూపర్ హిట్ సినిమా అయింది.
హ్మ్.
ఆయన చెప్తాడు ఇది స్మగ్లింగ్ చేస్తాడు, జనాలకు తెలియదు స్మగ్లింగ్ అని, అందరికీ అన్నీ తెలుసు.
హ్మ్.
garikapati గారు చెప్పించుకోవాల్సిన పరిస్థితిలో ప్రజలు లేరు. ఈ రోజున ప్రజలందరికీ కూడా ఏది మంచి ఏది చెడు అందరికీ తెలుసు, ఏది చేయాలి ఏది చేయకూడదని కూడా తెలుసు.
హ్మ్. అంటే ఆయన కూడా ఇచ్చేది ఉపదేశమే కదా! ఇలాగ మంచి చేయండి, ఇలాగ కొట్టుకోకండి, ఈ దారిలో ఎళ్ళకండి అని ఆయన స్టైల్‌లో ఆయన ఒకటి చెప్పారు. అందులో తప్పేముంది? అది ఆయన హ్మ్.
ఆయన స్టైల్లో ఆయన చెప్తాడు, కానీ ప్రజలు కూడా కుర్చీలో కూర్చొని మాట్లాడటం వేరు, ప్రాక్టికల్ రియల్ లైఫ్ వేరు.
హ్మ్.
రోడ్డు మీద డ్రైవ్ చేసేవాడికి బండి డ్రైవ్ చేస్తే తెలుస్తుంది ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్,
అంటే garikapati గారు గట్టు మీద ఉండి నీతులు చెప్తున్నారాయన.
అంతే కదా.
ఆ!
గట్టు మీద కూర్చొని అందరూ ఉపన్యాసం చెప్పొచ్చు, నేను కూడా ఉపన్యాసం చెప్తాను, అందరూ ఉపన్యాసం చెప్తారు, అలా చేయండి ట్రాఫిక్ రూల్స్ ఇలా చేయండి అంటారు.
ఆ!
నిజంగా అందులో దిగినోడి తెలుస్తుంది, బండి రోడ్డు మీద డ్రైవ్ చేసుకుని వెళ్తుంటే తెలుస్తుంది ఏ బండి ఎట్లా ఉంటుంది, ఎటు నుంచి ఏ బండి వస్తుంది, రియాలిటీ ఆఫ్ ప్రాబ్లమ్స్, మన రియల్ లైఫ్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయి అనేటువంటి మనకి అర్థమవుతాయి.
ఆ! ఆ!
సో ఇవన్నీ ఫేస్ చేయాలి. అందులో పుష్ప చూడండి ఎన్ని రకాల ప్రాబ్లమ్స్. ఒకనొక టైంలో అతను చనిపోబోతాడు. పుష్ప 1లో అతన్ని మొత్తము అతనికి గోతం వేసేసి కొడతాడు. అప్పుడు పుష్ప ఒక మాట అంటాడు, మీ అదృష్టం బాగుండి నేను కనుక బతికానంటే ఇక మీరెవ్వరు నన్ను ఆపలేరని చెప్తాడు బహిరంగంగా.
హ్మ్.
అదేవిధంగా అతను బతుకుతాడు. అతను అన్నట్టుగానే 5,000 కొన్ని వేల కోట్లు సంపాదించే పొజిషన్కి వెళ్ళిపోతాడు. ఒక ముఖ్యమంత్రిని మార్చే పొజిషన్కి వెళ్ళిపోతాడు, జాతీయ స్థాయికి వెళ్ళిపోతాడు, ఆయన అంత హై లెవెల్కి వెళ్ళిపోతాడు.
హ్మ్. సో, యాక్చువల్‌గా ఇది కరెక్ట్ రూటు కాదు. ఆడు దొరకవరకు దొరికైతే దొంగ, దొరకపోతే దొర అన్న టైప్‌లో ఉన్న.
రూట్ అనేది కాదండి, స్వభావం.
ఆ! హ్మ్.
వేరే పని చేయండి.
యాటిట్యూడ్.
రిలయన్స్ అంబానీ ఉన్నారండి, ఆయన పెట్రోల్ బంక్లో పెట్రోల్ పోసాడు.
హ్మ్.
ఈరోజు ఆయన కూడా పుష్పలానే కదా, ఒక ప్రధానమంత్రి ప్రభావితం చేయగలడు ఆయన.
అంతేనా? హ్మ్. హ్మ్.
అంటే అందరూ పోయి ఈ వ్యాపారం చేయమని కాదు, దొంగల వ్యాపారం చేయమని కాదు.
ఆ!
మీకు లైవ్ ఎగ్జాంపుల్స్ ఉన్నాయి కదా, ఎంతమంది ఉన్నారు. రిలయన్స్ అంబానీ ఉన్నాడు, ఒకప్పుడు ఆయన పెట్రోల్ బంక్లో పెట్రోల్ పోసేవాడు. ఈ రోజున ఆయన పొజిషన్ ఏంటి? రిలయన్స్ కంపెనీ, జియో కంపెనీ వాళ్ళు ఇండియాని ప్రభావితం చేస్తారు. ఇండియాలో ప్రైమ్ మినిస్టర్ గారికి కూడా ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతారు, వెళ్ళి మాట్లాడగలుగుతారు.
ఆ!
అంటే ఆయన రంగంలో ఆయన అదిగాడు. అదేవిధంగా యువత అందరూ కూడా ఆ సినిమా కనెక్ట్ అవ్వడానికి కారణం అదే. ఆత్మవిశ్వాసం ఉండాలి, తాము సాధించగలం, ఏదైనా సాధించగలం.
అంటే ఇండియాలో ఆ టైప్ ఆఫ్ పీపుల్ ఉన్నారంటారా? దేనికైనా ఫైట్ చేసే పీపుల్ ఉన్నారంటారా?
ఉన్నారు, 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 ఎదిగే వాళ్ళు కూడా ఉన్నారు,
ఆ! ఆ! అంటే ఇప్పుడు రాజకీయ నాయకుల కరప్షన్ గురించి కానీ, దేని గురించైనా సరే బయటకొచ్చి ఫైట్ చేసే, ఉద్యమాలు చేసే నా వోళ్ళు జనాలు ఉన్నారంటారా?
ఉన్నారు, ఉన్నారు, ఖచ్చితంగా ఉన్నారు, ఖచ్చితంగా ఉన్నారు.
అటువంటి జనాలు ఉన్నారా? హ్మ్.
ఇదేంటంటే ఈ యాటిట్యూడ్ పెరగాలి. యాటిట్యూడ్ పెరిగి మనం సాధించాలి, జీవితంలో ఎదగాలి అనేటువంటి అభిప్రాయం వాళ్ళకు ఉండి దానికి సంబంధించిన కష్టాలన్నీ ఎదురవుతాయి, అవన్నీ కూడా ఫేస్ చేయాలి.
హ్మ్.
అదంత ఈజీ మార్గం కాదు, కష్టాలు ఫేస్ చేయాలి.
ఇంకా
హై అంటే హై, మీరు ఎంత కష్టపడితే కూడా అంత మీరు హై రిటర్న్స్ కూడా పొందుతారు.
ఇంకా మీ సంక్రాంతి 3 సినిమాలు వస్తున్నాయి కదా! 3 సినిమాలు ఏ సూపర్ హిట్ అవుద్ది అనుకుంటున్నారు మీరు?
3 సినిమాలు కూడా చూస్తే ఒకటి గేమ్ చేంజరు, కానీ చాలామందికి కూడా ఆ సినిమా అంటే భయంగా.
హ్మ్.